ఈరోజు క్యారెట్ పచ్చడి సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. క్యారెట్ కడుక్కొని పీల్ తీసేసి ఇలా సన్నగా పీసెస్ కట్ చేసి పెట్టుకున్నా. ఒక 2 టమాటాలు, కాస్త మెంతులు, ఒక 2 రెబ్బలు కరివేపాకు, ఉప్పు మీకు రుచికి తగినంత, కారము అంతే. నేను పండు మిరపకాయలు ఒక 3, పచ్చిమిరపకాయలు ఒక 2 ఎత్తుకున్నా. జీలకర్ర కాస్త ఒక 4 తెల్లగడ్డలు. ఇప్పుడు ఎలా చేయాలంటే ఫస్ట్ ఒక బాండి పెట్టుకొని అందులో కాస్త నూనె వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఫస్ట్ మెంతులు వేపుకుంటాము. మెంతులు వేపుకున్నాము, ఇది తీసేసి అంతలోపలే మనము క్యారెట్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము కదా, బాగా వేయించుకోవాలి. మీకు ఆయిల్ సరిపోదు ఇంకాస్త వేసుకుంటామన్నా ఇప్పుడు ఇంకొక స్పూన్ దాకా వేసుకోవచ్చు. బాగా వేగాలన్నమాట, కాస్త మగ్గాలి క్యారెట్. ఇలా క్యారెట్ మగ్గుతూ ఉంది కదా, ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకుంటాము. తొందరగా మగ్గుతాయి అన్నమాట క్యారెట్ను. అలాగే మనము పచ్చిమిరపకాయలు, నేను పండు మిరపకాయలు తీసుకున్నా, ఈ ప్లేస్లో మీరు కావాలంటే ఎండుమిరపకాయలైనా తీసుకోవచ్చు అనమాట. బాగా వేగాలి. మరో 2 నిమిషాల తర్వాత టమాటాలు వేసుకుంటాము. చూడండి మగ్గింది కదా. ఈ స్టేజ్లో మనము క్యారెట్, కరివేపాకు వేసుకొని టమాటాలు కరివేపాకు వేసి కాస్త టమాటాలు మగ్గేంత వరకు ఇంకొక 2 నిమిషాలు అలాగే వదిలేయాలి. మనం క్యారెట్ బాగా మగ్గించుకున్నాము. ఇందులోకి మనం ఉప్పు వేసేసాం కాబట్టి ఇది కాస్త చల్లారనిస్తాము. చల్లారాక మిక్సీ పట్టుకుంటాము. చల్లారింది, ఇదంతా మిక్సీ జార్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. మొత్తం ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, ఇందులోకి తెల్లగడ్డలు వేసేసి ఇప్పుడు నున్నగా మిక్సీ పట్టుకొని వస్తాము. ఇలా కాస్త బరకగా, ఎక్కువగా నున్నగా కాకుండా కాస్త బరకగా వేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనికి ఒక చిన్న తిరాబాత పెట్టుకుంటాము. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కుతానే కాస్త ఆవాలు, ఆవాలు చిటపటలాడుతూనే కాస్తంత ఉద్దిపప్పు, శనగబ్యాడలు. నేను జీలకర్ర అప్పుడే తీసుకున్నా, మిక్సీలోకి వేయలేదు, ఇప్పుడు తిరాబాత్లో వేసుకుంటున్నా. ఇంగువ కాస్త, ఇది మీ ఇష్టం, ఆప్షన్ అనమాట. అది కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. కరివేపాకు వేసి ఆఫ్ చేసుకొని మనము ఆల్రెడీ మనం సర్వ్ చేసి పెట్టుకున్న బౌల్లోకి ఇది సాను వేసుకుంటాము.
ఇలా చిన్న తిరాబాత్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఎండుమిరపకాయ వేయలేదు, ఎందుకంటే నాకు పచ్చడిలో కారంగా ఉంది. మీకు కావాలంటే తిరాబాత్లో ఒక ఎండుమిరపకాయ వేసుకోవచ్చు. రైస్లోకి చాలా బాగుంటుంది. ఒక మాట ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక కొత్త వంటకంతో మీ ముందు ఉంటాను. బాయ్.